అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా వారు సాగిస్తున్నటువంటి పరిపాలనలో ఏ రకంగా పూర్తిగా దివాళా తీసిందో మనందరికీ తెలుసు. గత దాదాపు 3 సంవత్సరాల కాలంగా ఏ రకమైనటువంటి ఆర్థిక క్రమశిక్షణ లేకపోవటం వల్ల ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ ఖజానా పూర్తిగా ఖాళీ అయినటువంటి పరిస్థితి. ఒక పక్కన ఆర్థిక క్రమశిక్షణ లోపించటం, రెండో పక్కన ఒక రకమైనటువంటి ఆర్థిక అరాచకత్వం. ఆర్థిక అరాచకత్వం నేను ఎందుకంటూ ఉన్నానంటే, వైసీపీ నాయకుల యొక్క దోపిడీకి, అంటే విచ్చలవిడిగా రాష్ట్ర ప్రభుత్వ ఖజానాలో ఉన్నటువంటి నిధులన్నింటినీ కూడా దోచుకోవటాన్ని ఆర్థిక అరాచకత్వాన్ని నేను అంటూ ఉన్నా. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర నుంచి క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులు కానివ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు కానివ్వండి, ఏ స్థాయిలో చూసినా కూడా పూర్తిగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి చెందినటువంటి నిధుల్ని కొల్లగొట్టినటువంటి పరిస్థితి, ఇంకొక పక్కన ఇష్టానుసారం దుబారా చేసినటువంటి పరిస్థితి. కాబట్టి ఆ రకంగా ఆర్థిక క్రమశిక్షణ లోపించటం, అదేవిధంగా ఆర్థిక అరాచకత్వం అంటే ఆర్థిక ఉగ్రవాదం, మనం ఏ పదాలైనా పెట్టుకోవచ్చు. ఆర్థిక అరాచకత్వం అనాలా, ఆర్థిక ఉగ్రవాదం అనాలా, అది నేను ప్రజలకే వదిలేస్తున్నా. ఆ రకమైనటువంటి వైసీపీ నాయకుల యొక్క పనితీరు వల్ల ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వ ఖజానా పూర్తిగా ఖాళీ అవటమే కాకుండా భవిష్యత్తులో రాష్ట్ర ప్రభుత్వానికి ఏ ఆర్థిక సంస్థ కూడా నిధులు ఇవ్వనటువంటి పరిస్థితికి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చేరుకుంది. అది వరల్డ్ బ్యాంక్ కానివ్వండి, ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బ్యాంక్ కానివ్వండి, న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ కానివ్వండి, ఇంకా విదేశీ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్, విదేశీ ఆర్థిక సంస్థలు, బ్యాంకులు ఏవి కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి సర్కార్కి పైసా కూడా నిధులు విడుదల చేయలేనటువంటి పరిస్థితికి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క పనితీరు వల్ల ఆ పరిస్థితి ఉత్పన్నమైంది. దీనికి పూర్తి బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వహించాలి. ఇవాళ ఇటువంటి పరిస్థితులలో ఈ మధ్యనే ఒక 4 రోజుల క్రితం కేంద్ర ప్రభుత్వం ఆర్థిక మంత్రిత్వ శాఖ, Government of India Ministry of Finance వారు ఒక లేఖని రాష్ట్ర ప్రభుత్వానికి రాయటం జరిగింది. జనవరి 17, 2022న Shamsher Singh Rawat, Principal Secretary Finance, Government of Andhra Pradesh వారికి ఒక లేఖ రాశారు.
ఏదైతే మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ఆర్థిక అరాచకత్వం వల్ల, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థిక క్రమశిక్షణ లోపించడం వల్ల ఇవాళ ఒక ఘాటైనటువంటి లేఖ కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ దగ్గర నుంచి, Ministry of Finance, Government of India నుంచి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చినటువంటి పరిస్థితి. సిగ్గుపడాలి రాష్ట్ర ప్రభుత్వం. ఇటువంటి ఘాటైన లేఖలు గతంలో ఎప్పుడైనా తెలుగుదేశం పార్టీ హయాంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ వారు రాసినటువంటి సందర్భాలు ఉన్నాయా? ఇవాళ మీ ప్రభుత్వం యొక్క ఆర్థిక అరాచకత్వం వల్ల, ఆర్థిక ఉగ్రవాదం వల్ల ఈ రకమైనటువంటి ఘాటైనటువంటి లేఖలు ఇవాళ కేంద్ర ప్రభుత్వం వద్ద నుంచి అందుకోవాల్సినటువంటి పరిస్థితి ఉత్పన్నమైంది. ఇవాళ ఈ లేఖలో ఏం రాశారంటే, దీనిలో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా ఇవాళ నేను చదివి వినిపిస్తా రాష్ట్ర ప్రజలందరికీ, వాళ్ళకు కూడా అర్థం అవ్వాలి కదా. ఈ జగన్మోహన్ రెడ్డి సర్కారు యొక్క నిర్వాకం వల్ల మనం ఇవాళ ఎంత గడ్డు పరిస్థితిలోకి వెళ్ళిపోయామో, ఇవాళ ఒక రకమైనటువంటి ఆర్థిక ఎమర్జెన్సీలోకి ఇవాళ రాష్ట్రం ఏ రకంగా వెళ్ళిపోయిందో రాష్ట్ర ప్రజలకు కూడా తెలియాలి. To Shri Shamsher Singh Rawat, Principal Secretary Finance వారికి, Doctor Prasanna, Deputy Secretary, Ministry of Finance, Department of Economic Affairs, DA వారి దగ్గర నుంచి వచ్చినటువంటి లేఖ. ఈ లేఖ యొక్క subject release of advance for the NDB అంటే New Development Bank and AIIB అంటే Asian Infrastructure Bank assisted EAPs in Andhra Pradesh అంటే externally aided projects in Andhra Pradesh. Sir, this has reference to your letters dated December 16th, 2021 and December 21, 2021, requesting DEA, Department of Economic Affairs, to consider release of advance disbursement for AIIB, Asian Infrastructure Bank, financing Andhra Pradesh Rural Roads Project, APRRP, and NDB financing, New Development Bank financing, Andhra Pradesh Roads and Bridges Reconstruction Project, APRBRP, and Andhra Pradesh Mandal Connectivity and Rural Connectivity Improvement Project, APMCR CIP. అంటే రావత్ గారు రెండు లేఖలు రాశారంటండి Ministry of Finance, Government of India వారికి. ఒకటి డిసెంబర్ 16వ తేదీన, రెండోది డిసెంబర్ 21వ తేదీన రెండు లేఖలు రావత్ గారు రాశారు. దేని గురించి అండి? For release of advance disbursement AIIB, Asian Infrastructure బ్యాంక్కి సంబంధించి, న్యూ డెవలప్మెంట్ బ్యాంక్కి సంబంధించి ఏదైతే లోన్స్ శాంక్షన్ అయి ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి నిధుల అడ్వాన్స్ కోసం ఈయన గారు రావత్ గారు రెండు లేఖలు రాశారు. ఇవి ఈ నిధులు మూడు కీలకమైనటువంటి ప్రాజెక్టులకు సంబంధించినటువంటి నిధులు. ఒకటి Andhra Pradesh roads and Andhra Pradesh rural roads project APRRP అంటే గ్రామీణ ప్రాంతాల్లో రోడ్ల అభివృద్ధి చెందినటువంటి ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి లోన్ శాంక్షన్ చేయించింది గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు Telugu Desam party Asian infrastructure bank వద్ద నుంచి. అదేవిధంగా న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ వద్ద నుంచి కూడా గతంలో తెలుగుదేశం పార్టీ దాదాపు 6,000 కోట్ల పైచేలకు నిధులను కూడా ఆ రోజున శాంక్షన్ చేయించింది. న్యూ డెవలప్మెంట్ బ్యాంక్కి సంబంధించినటువంటి Andhra Pradesh roads and bridges reconstruction project, అదేవిధంగా Andhra Pradesh mandal connectivity and rural connectivity ప్రాజెక్టుకి సంబంధించినటువంటి నిధులు ఈ రెండు బ్యాంకుల దగ్గర నుంచి ఏదైతే మనం శాంక్షన్ చేయించామో వాటికి సంబంధించినటువంటి అడ్వాన్సుల కోసం లేఖ రాశారండి, శాంక్షనింగ్ ఆమోదం కోసం డిపార్ట్మెంట్ ఆఫ్ ఎకనామిక్ అఫైర్స్కి. దానికి వాళ్ళు ఇచ్చినటువంటి రిప్లై ఏంటో తెలుసా? After examining the proposals the following have been decided. The request of front loading of loan amount is not agreed. The request for front loading of loan amount is not agreed and the state government has to timely release the proportionate state share throughout the project execution. వాళ్ళు అన్న మాట ఏంటండి? The request for front loading of loan amount is not agreed. మీరు అడిగిన విధంగా లోన్ అడ్వాన్స్ ఇవ్వటం కుదరదు. రాష్ట్ర ప్రభుత్వం తన వాటాగా చెల్లించాల్సినటువంటి నిధులు ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఆ నిధులు విడుదల చేయకపోతే ఈ లోన్లకు సంబంధించి ఈ ప్రాజెక్టులకు సంబంధించినటువంటి అడ్వాన్సు విడుదల చేయటం కుదరదు అని కరాఖండిగా చెప్పింది కేంద్ర ప్రభుత్వం ఇవాళ. ఎందుకంటే ఇప్పటి వరకు మరి ప్రాజెక్టులన్నింటినీ కూడా ఈ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి లోన్స్కి సంబంధించి కొంత రాష్ట్ర ప్రభుత్వం వాటా ఉండాలి, కొంత మరి ఆ బ్యాంకుల నుంచి కూడా వాళ్ళ వాటా కింద వచ్చేటటువంటి పరిస్థితి 70-30% రేషియో ఇట్లా రకరకాలైనటువంటి రేషియోస్తో రాష్ట్ర ప్రభుత్వ వాటా కూడా కొంత ఇవ్వాల్సినటువంటి పరిస్థితుల్లో మీరు ఆ వాటా ఇవ్వందే మీకు ఆ బ్యాంకుల నుంచి అడ్వాన్సులు వచ్చే పరిస్థితి ఉండదు అని చెప్పి చాలా స్పష్టంగా కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ వారు తెలియజేశారు. ఎందుకంటే ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వ వాటా రూపాయి కూడా తీయకుండా పైనుంచి వచ్చినటువంటి బ్యాంకుల నుంచి వచ్చినటువంటి డబ్బులన్నీ కూడా దిగమింగుతా ఉన్నారు కదా మీరు. వాటిని పక్కదారి పట్టించి రోడ్లకు సంబంధించి ఒక్క పైసా కూడా ఖర్చు చేయకుండా ఇవాళ రాష్ట్రంలో రోడ్లు ఎంత అధ్వానమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో మనం అందరం కూడా ప్రత్యక్షంగా చూస్తున్నాం. కనీసం గుంటలు కూడా పోడ్చలేనటువంటి పరిస్థితి మీ దిక్కుమాలిన ప్రభుత్వానికి ఏర్పడినటువంటి పరిస్థితి కూడా ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ఇంతకు ముందు ఏదైతే అడ్వాన్సులుగా వచ్చినటువంటి నిధులన్నీ మీరు దిగమింగి దారి మళ్లించారో ఇక మీదట అలా జరగటానికి వీల్లేదు. కాబట్టి అడ్వాన్స్గా ఒక్క పైసా కూడా శాంక్షనింగ్కి మేము ఒప్పుకోము, మీ వాటాగా మీరు చెల్లించాల్సిన డబ్బు ముందు మీరు పెట్టాలి ప్రాజెక్టులో అని కేంద్ర ప్రభుత్వం కరాఖండిగా చెప్పింది. అంతేకాకుండా ఇంకేమన్నారు, the DEA Approves the proposals of advance from AIB and NDB for the above mentioned three projects subject to the following conditions. అడ్వాన్సులు కనుక రిలీజ్ చేయాలి అంటే కింద మేము కొన్ని కండిషన్స్ పెడుతున్నాం, వాటిని మీరు ఫుల్ఫిల్ చేయాలంటూ ఏం కండిషన్స్ పెట్టారండి? Pre condition for initial advance, GOAP అంటే government of Andhra Pradesh to submit the claims for liquidating the entire advance amount of $70 million received for APRRP project. గతంలో మరి ఏదైతే $70 మిలియన్ ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బ్యాంక్ నుంచి అడ్వాన్స్గా మీరు తీసుకున్నారో ఆంధ్రప్రదేశ్ రూరల్ రోడ్స్ ప్రాజెక్టుకు సంబంధించి ఆ అడ్వాన్స్గా తీసుకున్న మొత్తానికి ముందు లెక్కలు అప్పచెప్పండి. You have to submit the claims for liquidating the entire advance amount of US$70 million. ఎందుకంటే గతంలో మేము చెప్పాం $70 మిలియన్ ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బ్యాంక్ నుంచి వస్తే పూర్తిగా ఆ డబ్బునంతా కూడా వీళ్ళు దిగమింగారు. ఒక్క పైసా కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రోడ్ల అభివృద్ధికి ఖర్చు చేయకుండా పూర్తిగా దిగమింగామని మేము ఏదైతే తెలుగుదేశం పార్టీ పక్షాన మేము చెప్పామో ఆ రోజున ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బ్యాంకుకు సంబంధించినటువంటి నిధులు దారి మళ్లించారని ఏదైతే చెప్పామో దానికి సంబంధించి ఇవాళ Ministry of Finance, Department of Economic Affairs వారు ఆ లెక్కలన్నీ కూడా ముందు మీరు మాకు సబ్మిట్ చేయండి అని చెప్పి వాళ్ళు ఒక కండిషన్ పెట్టారు. మీకు భవిష్యత్తులో ఇంకా అదనంగా ఏ బ్యాంకు నుంచి, అది ఎన్డీబీ అయినా ఏఐబి అయినా వీటి నుంచి మీకు లోన్ అడ్వాన్స్ లోన్ అమౌంట్ రావాలంటే ముందు గతంలో తీసుకున్న ఆ $70 మిలియన్ లెక్కలు చెప్పండి అని వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు. తీయండి లెక్కలు చూద్దాం, మీరు ఎవడెవడికి ఎంత దోచిపెట్టారో ఇవాళ తేలిపోవాలి. ఇవాళ మీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ పుంగనూరు పుడ్డింగికి ఎంత దోచిపెట్టారో, పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్స్కి ఎంతెంత దోచిపెట్టారో తీయండి మొత్తం లెక్కలు, సబ్మిట్ చేయండి డిపార్ట్మెంట్ ఆఫ్ ఎకనామిక్ అఫైర్స్కి. అప్పుడు తేలుతుంది మీరు ఎవడెవడికి ఎంతెంత దోచిపెట్టారో. రోడ్ల పేరుతో మేము ఆ రోజున తీసుకొచ్చినటువంటి అప్పుని, బ్యాంకుల ద్వారా శాంక్షన్ చేసినటువంటి నిధుల్ని ఎవడెవడికి దోచిపెట్టి ఎంతెంత దిగమింగారో లెక్కలు సబ్మిట్ చేయండి సార్, చూస్తాం. అంతేకాకుండా GOAP to immediately transfer all the money to the respective PIAs అంటే project implementing authorities which was received earlier either through advance or reimbursement method in other EAPs, including amount received for AP 24/7 project from World Bank and AIB. చాలా స్పష్టంగా GOAP to immediately transfer all the money to the respective project implementing authorities. రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తక్షణమే గతంలో వీళ్ళు డ్రా చేసినటువంటి డబ్బు వివిధ ప్రాజెక్టులకు సంబంధించి వీళ్ళు వరల్డ్ బ్యాంక్ దగ్గర నుంచి, ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బ్యాంక్ దగ్గర నుంచి డ్రా చేసినటువంటి సొమ్మంతా కూడా సంబంధిత ప్రాజెక్ట్ ఇంప్లిమెంటింగ్ అథారిటీస్కి, పిఐఎస్కి తక్షణమే మీరు ఆ డబ్బంతా కూడా మీరు చెల్లించాలి. మీరు అడ్వాన్సుల రూపంలో, రియంబర్స్మెంట్ రూపంలో ఏదైతే డబ్బు తీసుకున్నారో ఇప్పటి వరకు మీరు ప్రాజెక్ట్ ఇంప్లిమెంటింగ్ అథారిటీస్ అంటే వాళ్ళ రోడ్లకు సంబంధించి ఈఎన్సీ ఆర్అండ్బి ప్రాజెక్ట్ ఇంప్లిమెంటింగ్ అథారిటీగా ఉంటారు. Different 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 departments project implementing అథారిటీస్గా ఉంటాయి. కాబట్టి మీరు తక్షణమే మీరు గతంలో తీసుకున్న సొమ్ము మొత్తం మీరు ఎవడెవడికి దోచిపెట్టినా మొత్తం ఆ డబ్బంతా కూడా వెనక్కి తీసుకొచ్చి సంబంధిత డిపార్ట్మెంట్స్కి, ప్రాజెక్ట్ ఇంప్లిమెంటింగ్ అథారిటీస్కి మీరు చెల్లించాలని కండిషన్లు పెట్టారు సార్. మీకు భవిష్యత్తులో ఒక్క పైసా వివిధ బ్యాంకుల నుంచి రావాలంటే ముందు గతంలో తీసుకున్న డబ్బులకు లెక్కలు చెప్పమన్నారు. అదేవిధంగా గతంలో డబ్బులు తీసుకుని మీరు దోచుకున్న డబ్బునంతా కూడా మళ్ళీ తిరిగి వెనక్కి తీసుకొచ్చి సంబంధిత డిపార్ట్మెంట్లకి మీరు చెల్లింపులు చేస్తేనే మీకు భవిష్యత్తులో మా మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్, కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ దగ్గర నుంచి ఇంకా ఈ Asian infrastructure bank, NDB, world బ్యాంకుల దగ్గర నుంచి డబ్బులు డ్రా చేయడానికి అనుమతి లభిస్తుంది. మీరు ఆ రకంగా చేయకపోతే మీకు అనుమతి ఉండదు. మీ ప్రభుత్వానికి ఒక్క పైసా కూడా ఇంకా వివిధ బ్యాంకుల నుంచి వచ్చే పరిస్థితి ఉండదు అని చెప్పి చాలా కరాఖండిగా మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ వారు తెలియజేశారు. మీ మొఖాలు తీసుకెళ్ళి ఎక్కడ పెట్టుకుంటారు ఇప్పుడు చెప్పండి? సిగ్గుపడాలి ఈ రకంగా లేఖలు అందుకున్నందుకు. ఈ రాష్ట్ర ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి సిగ్గుపడాలి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డి సిగ్గుపడాలి. మీరు చేసినటువంటి దోపిడీ వల్ల, మీ ప్రభుత్వానికి ఆర్థిక క్రమశిక్షణ లోపించడం వల్ల, మీ ఆర్థిక అరాచకత్వం వల్ల ఇటువంటి లేఖలు వాళ్ళు అందుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇంకా ఏమన్నారు? Conditions for availing the advance method in every subsequent stage. భవిష్యత్తులో ప్రతి స్టేజ్లో కూడా మీరు పాటించాల్సినటువంటి నిబంధనలు. దానిలో loan amount received from the lending agencies should be directly transfer to the PD's bank account within 7 working days by government of Andhra Pradesh. భవిష్యత్తులో ఏదన్నా మీకు లోన్ ద్వారా వచ్చినటువంటి డబ్బు ఏదైనా కానీ 7 పని దినాలలో, 7 వర్కింగ్ డేస్లో మీరు సంబంధిత ప్రాజెక్టుకు సంబంధించినటువంటి పీడీ అకౌంట్లో మీరు దానిని డిపాజిట్ చేసి తీరాలి అని చెప్పి కండిషన్ పెట్టారు. Timely release of proportionate state share by the government of Andhra Pradesh. రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద మీరు పెట్టాల్సినటువంటి డబ్బును కూడా మీరు సకాలంలో మీరు చెల్లించాలి అన్న ఒక నిబంధన పెట్టారు. అదేవిధంగా GOAP government of Andhra Pradesh to submit the monthly progress report, physical and financial of these projects to department of economic affairs and respective funding agencies. ఇక మీదట మీరు తీసుకున్న ప్రతి రూపాయికి సంబంధించినటువంటి ఖర్చుకు సంబంధించినటువంటి రిపోర్ట్ని మీరు ప్రతి నెల అది కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖకి, ఆ బ్యాంకులకి మీరు సబ్మిట్ చేయాలి. Both physical and financial progress, ఫిజికల్గా గ్రౌండ్ మీద కనపడాలి, మీరు చేసినటువంటి పనులకు సంబంధించినటువంటి పురోగతి గ్రౌండ్ మీద కనపడాలి. దాని యొక్క ఎవిడెన్సెస్ మీరు ప్రతి నెల సబ్మిట్ చేయాలి మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్కి. అదేవిధంగా ఫైనాన్షియల్గా మీరు ఎవరెవరికి ఎంతెంత డబ్బులు చెల్లింపులు చేశారో ఆ లెక్కలు కూడా ప్రతి నెల మీరు కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వాలి, సంబంధిత బ్యాంకులకు ఇవ్వాలని నిబంధన పెట్టారు. ఎందుకు పెట్టరండి? ఇవాళ తెచ్చినటువంటి బ్యాంకుల నుంచి తెచ్చినటువంటి డబ్బంతా మీకు కావాల్సినటువంటి ఈ పెద్దిరెడ్డి లాంటి కాంట్రాక్టర్లు దోచిపెట్టి అక్కడ గ్రౌండ్లో ఒక్క పని కూడా చేయకుండా అక్కడ రోడ్లు వేయరు, మీకు రోడ్లకి గుంటలు పోడ్చరు, ఇరిగేషన్ ప్రాజెక్టులు ముందుకు వెళ్ళవు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ వాళ్ళన్నీ కూడా పడకేసినటువంటి పరిస్థితి దేనికంటే మీరు డబ్బంతా దోచుకున్నారు కాబట్టి. అందుకనే నిబంధన పెట్టారు, ప్రతి నెల మీరు రిపోర్ట్ సబ్మిట్ చేయాలని చెప్పి. అదేవిధంగా the Department of Economic Affairs will assess the fund flow mechanism in the proposed structure and its effectiveness in utilizing the loan amount by the state governments. Based on the assessment, Department of Economic Affairs will decide whether to continue with the advanced method structure or not for the ensuing period. The state government is therefore requested to kindly submit the documentary evidence on the prerequisites as mentioned in para 2 above to enable DEA to recommend to the respective lending agencies. కాబట్టి చాలా స్పష్టంగా Department of Economic Affairs, Minister of Finance వారు ఎప్పటికప్పుడు అన్నీ కూడా పరిశీలిస్తూనే ఉంటారు. మీరు మేము పెట్టినటువంటి నిబంధనల్ని ఏ రకంగా పాటిస్తూ ఉన్నారో మేము చూస్తూనే ఉంటాం. మీరు ఎప్పటికప్పుడు మేము చెప్పిన విధంగా మీరు కనుక డాక్యుమెంటరీ ఎవిడెన్స్ సబ్మిట్ చేయకపోతే, మేము పెట్టినటువంటి కండిషన్స్ని మీరు ఫాలో అవ్వకపోతే మేము మళ్ళీ కూడా వాటిని రివ్యూ చేసుకునే పరిస్థితికి వస్తుంది. కాబట్టి మీరు ఆ రకంగా వ్యవహరించాలి అని చెప్పి this issues with the approval of the competent authority. Yours faithfully Doctor Prasanna, Deputy Secretary, Department of Economic Affairs, Minister of Finance. సంబరపడండి ఇప్పుడు. ఇటువంటి గొప్ప లేఖ మీకు చివాట్లు, మీ ప్రభుత్వానికి చెంపపెట్టు లాంటి లేఖ ఇది. కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ దగ్గర నుంచి వచ్చింది. కారణం మీ ప్రభుత్వానికి ఆర్థిక క్రమశిక్షణ లేకపోవటం, మీరు చేస్తున్నటువంటి ఆర్థిక అరాచకత్వం వల్ల ఇటువంటి లేఖను అందుకున్నారా మీరు? ఇది మీరు సాధించినటువంటి ఘనత. ఇవాళ ఒక Asian Infrastructure Bank, World Bank, New Development Bank ఇటువంటి ప్రపంచ ఆర్థిక సంస్థలు పెద్ద పెద్ద బ్యాంకుల దగ్గర నుంచి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు కష్టపడి లోన్స్ శాంక్షన్ చేయిస్తే వాటన్నిటిని దిగమింగారు. కాబట్టి ఇవాళ పూర్తిగా మరి ఇన్ని రకాలైనటువంటి నిబంధనలతో మీకు ఘాటైనటువంటి లేఖ రాశారు. అయ్యా రావత్ గారు, ఏంటి సార్ మీరు ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి ఇవాళ మీ డిపార్ట్మెంట్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి పరిస్థితి ఏంటి? అయ్యా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఎక్కడ దాక్కున్నారు సార్? రండి బయటికి, మీ దాగుడు మూతలు చాలు. ఇంకా ఢిల్లీలో దాక్కున్నారా లేకపోతే ఇంకెక్కడ దాక్కున్నారో రండి, వచ్చి సమాధానం చెప్పండి రాష్ట్ర ప్రజలకి. ఈ లేఖకి మీరు సమాధానం చెప్పండి రాష్ట్ర ప్రజలకి. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి తక్షణమే మీడియా ముందుకు వచ్చి దీనికి సమాధానం చెప్పాలి. ఇవాళ గతంలో కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు అడుగుతున్నట్టు మీరు తీసుకున్నటువంటి ప్రతి ఒక్క రూపాయికి మీరు లెక్క చెప్పాలి. ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బ్యాంక్ నుంచి మీరు తీసుకున్న $70 మిలియన్ అడ్వాన్స్ అమౌంట్కి మీరు లెక్కలు చెప్పాలి. ఎవడెవడికి ఎంత దోచిపెట్టారో మీరు లెక్కలు చెప్పాలి. ఇవాళ పూర్తిగా ఇటువంటి కండిషన్స్ ఇవి కనుక ఫుల్ఫిల్ చేయకపోతే భవిష్యత్తులో ఒక్క పైసా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే అవకాశం లేదని కూడా చెప్పారు. అంటే ఇవాళ మీరు చేసిన నిర్వాకం వల్ల మీ ముఖ్యమంత్రి ఏదో గొప్పగా చెప్తా ఉన్నాడు, నెల రోజుల్లో వేసేస్తా రోడ్లు, 2 నెలల్లో వేసేస్తా రోడ్లని. ఇవాళ ఈ లేఖ కాపీ ఎంటీ కృష్ణబాబు గారికి కూడా పంపించారండి, ప్రిన్సిపల్ సెక్రటరీ R&B department. అయ్యా కృష్ణబాబు గారు, మీరు కూడా ప్రెస్ మీట్లు పెట్టి చెప్పారు, ఇంకేముంది రోడ్ల పనులని పరిగెత్తిస్తామని చెప్పి. ఏం పరిగెత్తిస్తారు సార్ మీరు? ఈ రకమైనటువంటి లేఖలు వచ్చిన తర్వాత ఇంకా మీరు రోడ్లేం వేస్తారు, గుంటలేం పూడుస్తారు. ఇవాళ పూర్తిగా రాష్ట్ర ఖజానాన్ని దివాళా తీయించి ఇవాళ ఈ రకమైనటువంటి అధ్వానమైనటువంటి పరిస్థితికి ఇవాళ తీసుకొచ్చినటువంటి విషయాన్ని, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి విషయాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి. భవిష్యత్తులో వీళ్ళు ఎలాగో లెక్కలు చెప్పరు, ఎందుకంటే ఎవడెవడికి దోచిపెట్టా ఇంకా వీళ్ళు లెక్కలు ఏం చెప్తారండి? దోచుకున్న డబ్బుని వెనక్కి తీసుకొచ్చి మళ్ళీ సంబంధిత డిపార్ట్మెంట్లకు ఇస్తారా? వీళ్ళు చెప్పినట్టు government of AP to immediately transfer all the money to the respective PIS తీసుకురండి. ఇవాళ కేంద్ర ప్రభుత్వం చెప్తూ ఉంది, సంబంధిత డిపార్ట్మెంట్ల మొత్తానికి కూడా డబ్బు ట్రాన్స్ఫర్ చేయాలి. గతంలో మీరు వివిధ బ్యాంకుల నుంచి వివిధ ప్రాజెక్టుల పేరుతో తీసుకున్నటువంటి డబ్బు మొత్తాన్ని సంబంధిత డిపార్ట్మెంట్లకు మీరు జమ చేయాలి అని స్పష్టంగా చెప్తున్నారు. తీసుకురండి, ఎవడెవడికి ఎక్కడెక్కడ దోచిపెట్టారో తెండి వెనక్కి తీసుకొచ్చి కట్టండి. మీరు ఆ పని చేయకపోతే ఇవాళ రాష్ట్రంలో ఏ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టుకి కూడా ఒక్క రూపాయి ఇవాళ ప్రపంచ బ్యాంక్ నుంచి కానీ మిగతా ఏ బ్యాంకు నుంచి కానీ డబ్బులు వచ్చే పరిస్థితి లేదు. ఇవాళ ఇంకొక పక్కన కాంట్రాక్టర్లు అందరూ ఇవాళ మీ ప్రభుత్వానికి లేఖలు రాస్తూ ఉన్నారు. క్లాజ్ నెంబర్ 41 ఆధారంగా కాంట్రాక్టర్లతో మీరు చేసుకున్నటువంటి ఒప్పందంలో ఉన్నటువంటి క్లాజ్ నెంబర్ 41 ఆధారంగా మీరు చెల్లింపులు వాళ్ళకి సకాలంలో చేయకపోవటం వల్ల వడ్డీతో సహా విత్ ఇంట్రెస్ట్ మాకు పే చేయాలి, 6% ఇంట్రెస్ట్ కలిపి మాకు డబ్బులు పే చేయాలని చెప్పి వాళ్ళ కాంట్రాక్టర్లు అందరూ మీకు లేఖలు రాసి కోర్టులకు వెళుతూ ఉన్నారు. ఎవడబ్బ సొమ్మండి? వాళ్ళకి సకాలంలో మీరు చెల్లింపులు చేయకపోవటం వల్ల వాళ్ళు వడ్డీ కట్టాలా? కట్టండి, మీ జగన్ రెడ్డి అకౌంట్లోంచి తీసి కట్టండి వడ్డీ. దోచుకున్న సొమ్ము వేల కోట్లు చాలా బ్రహ్మాండంగా ఉంది కదా, ఆయన అకౌంట్లోంచి తీసి కట్టండి ఆ వడ్డీ. ఇవాళ ప్రజల డబ్బుని మీరు వడ్డీల రూపంలో కట్టే అధికారం మీకు ఎక్కడదని అడుగుతున్నా నేను. కాబట్టి జగన్ రెడ్డి ఖాతాలోంచి తీసి ఆ కాంట్రాక్టర్లకు వడ్డీలు కట్టండి చూద్దాం. కాబట్టి ఇవాళ ఇంత దుర్మార్గంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించడం వల్ల గతంలో బ్యాంకుల నుంచి తీసుకొచ్చినటువంటి సొమ్మంతా కూడా దిగమింగి వీళ్ళ ఇష్టానుసారం అవినీతికి ఆవిరి చేయటం వల్ల, వీళ్ళకి కావాల్సినటువంటి కాంట్రాక్టర్లకి దోచిపెట్టడం వల్ల, అది మిథున్ రెడ్డా లేకపోతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డా లేదంటే అవినాష్ రెడ్డికి చెందినటువంటి కాంట్రాక్టర్ల, వాళ్ళ బినామీ కాంట్రాక్టర్లకి దోచిపెట్టి ఇవాళ లెక్కలన్నీ కూడా సరిగా చెప్పకపోవటం వల్ల ఇన్ని కఠినమైనటువంటి నిబంధనలు పెట్టి, ఇవి కనుక మీరు ఫాలో చేయకపోతే, ఇవి మీరు ఫుల్ఫిల్ చేయకపోతే భవిష్యత్తులో మీకు అడ్వాన్సులుగా ఏ బ్యాంకు నుంచి డబ్బులు వచ్చే పరిస్థితి లేదు అని చాలా స్పష్టంగా Ministry of Finance, Government of India వారు తెలియజేశారు. కాబట్టి అయ్యా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు, మరి కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ కోరినట్టు ఈ వివరాలు తీయండి. ఆ లెక్కలన్నీ తీసి మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్కే కాకుండా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఆ లెక్కలన్నీ చెప్పండి. ఎవడెవడికి ఎంత దోచిపెట్టారు, ఎంత దిగమింగారో ఆ లెక్కలన్నీ రావాలి ఇప్పుడు. ఎందుకంటే అవి రాకపోతే రాష్ట్రం ఇప్పటికే సర్వనాశనం. ఇంకా రాబోయే మీ పాలన ఇంకొక 2 సంవత్సరాల్లో కూడా ఇంకా ఏమీ ఒక్క రూపాయి ఒక్క పైసా అభివృద్ధి జరగదు. ఇంకా కూడా ఆ గోతుల్లో పడి ఇంకా ప్రజల ప్రాణాలు కోల్పోతూనే ఉండాలి. ఇప్పటికే మీ రోడ్లో యొక్క అధ్వానమైనటువంటి పరిస్థితి వల్ల ఎన్నో యాక్సిడెంట్లు, ఎంతోమంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. భవిష్యత్తులో కూడా ఇంకా ఎంతమంది ప్రాణాలు కోల్పోవాలో, ఎంతమంది ఎంత నరకయాతన అనుభవించాలో. ఇవాళ రవాణా రంగం పైన ఆధారపడి జీవిస్తున్నటువంటి కొన్ని లక్షల మంది కార్మికులు, అది డ్రైవర్లైనా ఇంకెవరైనా కూడా ప్రతిరోజు వాహనం నడుపుతూ ఇంకెన్ని రకాలుగా మీ ప్రభుత్వానికి శాపనార్థాలు పెట్టాలో. కాబట్టి ఇవన్నీ కూడా ఇంకా తప్పు, ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి. ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అని అధికారాన్ని మరి ఈ అవినీతి ముఖ్యమంత్రికి ఇవ్వటం వల్ల ఎటువంటి పరిస్థితి ఉత్పన్నమైందో, గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో రాష్ట్రం ఎంత సుభిక్షంగా ఉండేదో, ప్రాజెక్టులు ఎంత వేగంగా ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితి ఉండేదో, అది రోడ్లైనా ఇరిగేషన్ ప్రాజెక్టులైనా మీరు ఏ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్ అయినా కూడా మరి ఎప్పుడు కూడా బ్యాంకులు ఇటువంటి ప్రశ్నలు రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగినటువంటి పరిస్థితి లేదు. మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ వారు అడిగినటువంటి పరిస్థితి లేదు. ఎంతో ఆర్థిక క్రమశిక్షణతో గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సాగేది. ఇటువంటి లేఖలు అందుకున్నటువంటి దాఖలాలు ఎప్పుడూ కూడా లేవు. బ్యాంకులు ఎదురొచ్చి డబ్బులు ఇచ్చేటటువంటి పరిస్థితి ఉండేది. మేమిస్తాం ఈ ప్రాజెక్టు ఫండింగ్, ఎందుకంటే that is the credibility of Nara Chandrababu Naidu garu. ఇవాళ అటువంటి క్రెడిబిలిటీ లోపించినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఇవాళ ఒక క్రెడిబిలిటీ లేని ముఖ్యమంత్రి ఒక రాష్ట్రాన్ని పరిపాలిస్తే ఏ పరిస్థితి ఉత్పన్నం అవుతుందో మరి లేఖ ద్వారానే మనకు అర్థమవుతుంది. కాబట్టి ఆ తేడాను కూడా మీరు గమనించాలి. చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి క్రెడిబిలిటీ వల్ల ఎన్ని నిధులు మనకు వచ్చాయి, ఎన్ని పెట్టుబడులు మనకు వచ్చాయి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాజెక్ట్స్ అన్ని ఎంత వేగంగా ముందుకు వెళ్ళాయి. ఇవాళ ఏమాత్రం క్రెడిబిలిటీ లేని ఈ ఆర్థిక ఉగ్రవాది వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా మనం ఏ పరిస్థితిలోకి వెళ్ళామో కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకోవాలని చెప్పి మరొక్కసారి విన్నవించుకుంటూ తక్షణమే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారిని, ఆర్థిక మంత్రి గారిని మీడియా ముందుకు వచ్చి దీనికి సమాధానం చెప్పాలి అని చెప్పి కూడా మేము వారిని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.